నమస్తే, RCG న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
మళ్ళీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వల్ల చాలా ఘోరంగా విఫలమైన వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు అది కూడా ఎందుకు విఫలమైందంటే అభివృద్ధి అనేది పల్లెల్లో లేదు. మొత్తము సమస్య నీళ్లు కూడా తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేని పక్షం, ఇవ్వలేని పరిస్థితిలో ఉంది వైసీపీ పార్టీ. ఎందుకంటే వాళ్ళ ఫండ్ అంతా డైవర్ట్ చేయడము, అంటే గ్రామాల్లో ఉన్న ప్రతి గ్రామంలో నీటి సమస్య భారీగా ఉంది. మళ్ళీ వాళ్ళ సమస్యలు తీర్చాలి కానీ డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? అక్కడ నీళ్లు రావాలి, నీళ్లు మెయిన్ నీళ్లు మేజర్ చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడంతా కాదు, మొత్తం స్టేట్ వైడ్ ఇదే జరిగింది. మళ్ళీ ఎందుకంటే కార్యకర్తలకి, సర్పంచ్లకి అయితే, ఎంపీటీసీలకి అయితే, కౌన్సిలర్స్కి అయితే వాళ్ళ ఫండ్ వాళ్ళకి ఇస్తే అభివృద్ధి చేసుకుంటారు వార్డుల్ని, విలేజ్లని. మళ్ళీ అవన్నీ డబ్బులను డైవర్ట్ చేసేసి ఈ రోజు మొత్తం శూన్యమైపోయింది. మళ్ళీ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలంతా ఎవరైనా పార్టీలో గెలిస్తే ఆ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ డబ్బులు సంపాదించుకుంటారు. మళ్ళీ ఇదే వైసీపీ పార్టీ నుంచి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఈ రోజు రోడ్డు మీద పడినారంటే కేవలం వైసీపీ పార్టీ నమ్ముకొని. మళ్ళీ ఈ రోజు అది దానికంతా కారణం ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. మళ్ళీ అది అందుకే ఈ రోజు ప్రజలు వన్ సైడ్ గా మద్దతుగా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేసినారు. మళ్ళీ ఆయన కూడా ఇంత బడ్జెట్ వస్తుంది ఆయన కూడా కళ్ళ కూడా ఆలోచించలేదు. మళ్ళీ ఈ రోజు 11కే ఈయనకు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినాడు. అంటే ఈయన ప్రశ్నించే అర్హత కూడా లేదని చెప్పి ప్రజలు అంత విధంగా ఘోరంగా ఇచ్చినారు. మళ్ళీ ఇది దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వీళ్ళు ఈ రోజు పల్లెల్లో అయితే చాలా సమస్యలు ఉన్నాయి. దాని మీద ఇప్పుడు గెలిచిన లీడర్లకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వీటి మీద దృష్టి పెట్టి వాటర్ మీద మెయిన్ నీళ్ళ మీద సమస్యలు పెట్టాలా. మళ్ళీ రోడ్డు ట్రాఫిక్ మీద చాలా ఇబ్బంది ఉంది, అది కూడా సమస్యల మీద ఉంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక వెహికల్ పోవాలా, ఆపోజిట్ వెహికల్ రావాలన్నా కూడా ఇబ్బంది అయిపోయింది. అంత చిన్న చిన్న రోడ్డు ఉంది. ఇది 165 ఏళ్ళ మున్సిపాలిటీ ఉన్న చరిత్ర కలది కాబట్టి దీన్ని నేషనల్ రోడ్లు రావాలా, బ్రిడ్జిలు రావాలా. ఇప్పుడు పాత బ్రిడ్జి అయితే కూడా ఉంది, దాన్ని కూడా డెమోలిషన్ చేసి మనకు డెవలప్మెంట్ అయితే బాగా జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. కింద నుంచి పోయేవారు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండే గెలిచిన ఎవరు పార్థసారథి గారు కానీ దీని మీద దృష్టి పెట్టుకొని గట్టిగా చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా సంక్షేమం మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. అంటే అది ప్రజలు యాక్సెప్ట్ చేయలేదని అర్థమా?
అంటే దాంట్లో కొన్ని సక్సెస్ ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ అన్ని ఫెయిల్యూర్ కాదు. బడి కానీ ఆరోగ్యశ్రీ కానీ కొన్ని ఉన్నాయి, కానీ డబ్బులు ఇచ్చి ఒక ఇచ్చేసారు. కానీ దాన్ని ఆ డబ్బుల్ని పరిశ్రమలకు, అభివృద్ధి పనులకు రోడ్ల గురించి పెట్టింటే బాగుంటుంది. మేము అందరు ప్రజలందరూ ఎందుకంటే ఈ రోజు వైసీపీ పార్టీ ఘోరంగా పరాజయం కావడానికి కారణం ఏముందంటే ఇదే మెయిన్ కారణం, అభివృద్ధి లేకపోవడమే మెయిన్ కారణము. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఆయనకు ఎంత స్టేజ్ అసలు 40 ఏళ్ళు ఉండే టీడీపీ ప్రభుత్వాన్ని బునాదులతో సహా కదిలించిందే. ఇప్పుడు ఒకే ఒక 5 ఏళ్ళలో ఇతని అసమర్థ పాలన అంటే పాలించే శక్తి ఈయనకు లేదు కాబట్టి ఈయనకు ఆ ఉద్దేశంతోనే ప్రజలు గుణపాఠం చెప్పారనేది నేను మీడియా ముఖంగా చెప్తున్నా. నా పేరు రమేష్ యాదవ్. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జిని. మళ్ళీ.